బుజ్జి, మల్లిక పిల్లలైతే వాళ్ళు డోర్ కొడుతూ ఉంటారు. ఇక లోపల ఉన్న గౌతమ్ అయితే డోర్ తీయడానికి ముందుకు వస్తూ ఉంటాడు. అది చూసి భానుమతి అయితే గౌతమ్ని అడ్డుకొని గౌతమ్ తల మీద గట్టిగా ఒక రాడ్డుతో కొట్టేస్తుంది. దాంతో గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక భానుమతి అయితే మళ్ళీ మళ్ళీ తన తల మీద గట్టిగా కొడుతూ ఉంటుంది. దాంతో గౌతమ్ అయితే ఏంటి ఈవిడ ఇలా చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో పిల్లలైతే గౌతమ్ తీయి, గౌతమ్ అంకుల్ తీయండి, ప్లీజ్ అంకుల్ తీయండి తీయండి అంటూ డోర్ కొడుతూ ఉంటారు. దాంతో గౌతమ్ అయితే ఎంతో కష్టపడి ఆ డోర్ని ఓపెన్ చేస్తాడు. చెయ్యగానే పిల్లలు లోపలికి వచ్చేస్తారు. అది చూసి భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పిల్లలందరూ కూడా భానుమతి గుట్టు బయట పెట్టేస్తారు. అంకుల్ ఈవిడ అస్సలు మంచిది కాదు, ఆ కీర్తన పెళ్ళి ఇప్పుడు జరగడం అస్సలు కరెక్ట్ కాదు, ఈవిడ ఇదంతా చేసింది, కీర్తనని పెళ్లి చేసుకో బోయేవాడు అస్సలు మంచివాడు కాదు, అంకుల్ ఎలాగైనా సరే వెంటనే ఈ పెళ్ళిని ఆపండి అని చెప్పి ఆ పిల్లలు ముగ్గురు కూడా అంటూ ఉంటారు. అది వెనకనే భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గౌతమ్ అయితే వెంటనే భానుమతి మెడ పట్టుకొని ఏంటే ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు, అసలు నువ్వు ఇలాంటి మోసాలు చేసి ఇంకెన్నాళ్ళు బ్రతకాలని అనుకుంటున్నావు, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి భాను భానుమతిని గౌతమ్ నిలదీసి అడుగుతూ ఉంటాడు. అది వినగానే భానుమతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక గౌతమ్ అయితే భానుమతి పీక నొక్కుతూ నువ్వు నిజం చెప్తావా లేదా, ఇప్పుడు వెంటనే కీర్తన పెళ్ళి ఆపాక నీ పని పడతాను, పిల్లలు మీరు వెళ్ళి ఆ కీర్తన పెళ్ళిని ఆపండి, నిజమంతా కూడా చెప్పి ఆ పెళ్లి జరగకుండా ఆపండి, మీరు వెళ్ళండి, నేను దీని పని పడతానని చెప్పి గౌతమ్ భానుమతి మెడ పట్టుకుంటాడు. దాంతో భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పిల్లలందరూ కూడా పరిగెత్తుకుంటూ ఆ పెళ్లిని ఆపడానికి వెళ్తూ ఉంటారు. అది చూసి భానుమతి అయితే ఆగండి ఆగండి అంటుంది. అయినా సరే పిల్లలు ఆగకుండా పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక గౌతమ్ అయితే భానుమతికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నువ్వు ఇలా మోసాలు చేసుకొని ఇంకెన్నాళ్ళు బ్రతుకుదాం అనుకుంటున్నావు అని చెప్పి గౌతమ్ భానుమతితో అంటాడు. దాంతో భానుమతి అయితే ఒక్కసారిగా భయపడిపోతుంది. If you like this video please like, share and subscribe.